నా బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉంది, అసలు Normal Delivery అవుతుందా అన్న విషయానికి వస్తే అసలు what is breech position? Breech position అంటే హెడ్ అప్ ఉండి బటక్స్ అనేవి కిందకు ఉంటే బిడ్డవి, దాన్నే మనం breech position అని అంటాం. సో ఈ breech position అనేది ముఖ్యంగా ప్రెగ్నెంట్ మదర్స్ లో three to four percent of pregnant mothers లో ఈ పొజిషన్ అనేది ఇలాగే ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the times ఏమవుతుంది అంటే టర్మ్ బ్రీచ్ అంటే టర్మ్ కి వచ్చేసరికి అంటే ముప్పై ఆరు ముప్పై ఏడు వారాల వరకు వచ్చేసరికి ఈ బ్రీచ్ అనేది మళ్ళీ హెడ్ గా మారిపోవటం అనేది చాలా మంది ఆడవాళ్ళల్లో చూస్తూ ఉంటాం. వంద మందిలో బ్రీచ్ గనక మనం చూస్తూ ఉంటే అందులో మూడు నుంచి నాలుగు మంది మందికి మాత్రమే ఆ బ్రీచ్ అట్లానే ఉండిపోవటము, అట్లానే డెలివరీకి వెళ్ళటము అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో breech position ఉన్న వాళ్ళల్లో అందరిలో సిజేరియన్ సెక్షన్ చెయ్యాలా అని అంటే బ్రీచ్ ఉండేటప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని సార్లు మనం నార్మల్ డెలివరీ కనుక వెళ్ళినట్టయితే హెడ్ అనేది అంటే బటక్స్ అనేవి ఈజీలీ కంప్రెసిబుల్ స్ట్రక్చర్ కాబట్టి నార్మల్ డెలివరీ అంటే పూర్తిగా మనకి టెన్ సెంటీమీటర్స్ డైలటేషన్ అవ్వకుండానే కొన్ని కొన్ని సార్లు మనకు ఆ బ్రీచ్ అనేది బయటికి వచ్చేయటం వలన హెడ్ అనేది అక్కడే స్టక్ అవ్వటం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దాని వలన కొన్ని కొన్ని సార్లు ఆక్సిజన్ సప్లై తగ్గటము బేబీకి, అదే విధంగా బేబీలో కొన్ని కొన్ని రిస్క్స్ అనేవి పెరగటము లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ కాంప్లికేషన్ మూలంగానే మాత్రమే మనం ఈ breech position అనేది మనం నార్మల్ కి ట్రై చేయటం లాంటివి చేయమన్నమాట. ముఖ్యంగా మొదటిసారి ప్రెగ్నెంట్ మదర్స్ ఉన్నారు అండ్ ప్రీ టర్మ్ ఉన్నారు అంటే ముప్పై ఏడు వారాల లోపే వాళ్ళ డెలివరీకి అనేది వెళ్తున్నారు అని అంటే మాత్రం వాళ్ళల్లో మనం నార్మల్ డెలివరీ అటెంప్ట్ చేస్తే కొన్ని కొన్ని సార్లు రిస్కీ సిచ్యువేషన్స్ బేబీకి ఉంటాయి కాబట్టి వాళ్ళల్లో మనం నార్మల్ డెలివరీని అవాయిడ్ చేయమని చెప్తాం. సో అట్లా అని చెప్పి అందరిలో మనం నార్మల్ డెలివరీ అవాయిడ్ చేస్తామా అని అంటే అట్లా కాదండి. కొన్ని కొన్ని సార్లు బేబీ చాలా చిన్నగా ఉంది, వాళ్ళకి పెయిన్స్ వస్తున్నాయి అండ్ పెయిన్స్ లో ఫుల్ డైలటేషన్ లో వాళ్ళు మన దగ్గరికి ప్రెసెంట్ అయ్యారు అండ్ కొన్ని కొన్ని సార్లు ఏంటి అంటే వాళ్ళంతల వాళ్ళకే పెయిన్స్ వచ్చేసి బేబీ బ్రీచ్ కూడాను కిందకి ఉంది అని అంటే మాత్రం వాళ్ళల్లో మనం నార్మల్ డెలివరీ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఏంటంటే frank breech అంటాం. frank breech అంటే ఏంటి అంటే బటక్స్ అనేవి కిందకుండి కాళ్ళు అనేవి కొంచెం పైకి ఉండటాన్ని మనం frank breech అంటాం. సో ఇట్లాంటి కండిషన్స్ లో కూడాను మనం నార్మల్ డెలివరీ చేసే అవకాశం అనేది ఉంటుంది. బ్రీచ్ డెలివరీలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే breech position ఉండేటప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి మీ గైనకాలజిస్ట్ తో ఆ కాంప్లికేషన్స్ ఏంటి, బేబీ వెయిట్ ఎంత ఉంది, సో తనంతలు తనకి పెయిన్స్ వస్తే నార్మల్ కి వెయిట్ చేస్తారా లేదా, ఏమైనా రిస్క్స్ ఉన్నాయా, కాంప్లికేషన్స్ ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడాను మీ గైనకాలజిస్ట్ తో మాట్లాడి నిజంగా మీరు రైట్ క్యాండిడేట్ అనుకుంటే మీరు నార్మల్ డెలివరీకి వెయిట్ చేయొచ్చు. లేదు ఏమైనా కాంప్లికేషన్స్ అసోసియేటెడ్ గా ఉంటాయి అని మీ డాక్టర్ గారు చెప్తే మాత్రం it is better to go for a caesarean section.